శాఖ మాత్యులు గౌరవ శ్రీమతి శ్రీ దనసరి అనసూయ సీతక్క గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి కడెం మండలంలోని హరిత రిసార్ట్లో వారి యొక్క జన్మదిన వేడుకలని నిర్వహించడం అనేది జరిగింది. చాలా శుభ పరిణామం. మరి సీతక్క గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా జంగుబాయి దేవుని కోరుకుంటూ, మరి సీతక్క గారు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం కూడా మేమందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఎందుకంటే వెనుకబడిన జిల్లాని అనేక సందర్భాల్లో మాట్లాడినప్పటికీ వెనుకబడిన జిల్లాని అభివృద్ధి పథంలో ఏ రకంగా నడిపించాలి అనే ఆలోచనతోటి మరి ఈ ప్రాంతంలో కష్టాలన్నింటినీ కూడా తెలుసుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలుగా కృషి చేస్తుందని ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి తుపాకీ గుట్టం పట్టి మరి చట్టసభలతోటి ప్రజలకు న్యాయం అవుతుంది అనే ఒక మహిళకి ఈ ప్రాంతానికి మంత్రిగా, ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా పంపడం నిజంగా మేమందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. మరి నిన్న కూడా వారి యొక్క ప్రజాభవన్లో బర్త్డే కార్యక్రమంలో నేను కూడా స్వయంగా పాల్గొని సీతక్క గారికి శుభాకాంక్షలు నియోజకవర్గ పక్షాన తెలపడం అనేది జరిగింది. ఈరోజు కూడా అన్ని మండల కేంద్రాల్లో బర్త్డే వేడుకల్ని నిర్వహించాలని అందరినీ కూడా ఆదేశాలు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మరి కడెం మండలంలో ఇక్కడ వారి యొక్క జన్మదిన వేడుకలని నిర్వహిస్తున్నాం. తప్పకుండా సీతక్క గారు రేపు కాదు ఎల్లుండి మళ్ళీ మన జిల్లాకు రాబోతున్నారు. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి కూడా ప్రజల రైతు భరోసా, అదేవిధంగా రుణమాఫీ మీద ప్రజాభిప్రాయ సేకరణ, రైతుల యొక్క అభిప్రాయ సేకరణ కోసం రేపు కాదు ఎల్లుండి పదకొండవ తారీఖు నాడు ఉట్నూరు రాబోతున్నారు. ఉపసంఘం అంతా కూడా వచ్చి రైతుల యొక్క సమస్యలను తెలుసుకోవడానికి వస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఆ రోజు కూడా రావాలి. అదేవిధంగా మరొక శుభవార్త ఏంటిదంటే మరి సదర్మట్ కెనాల్ని ఏదైతే పెండింగ్ కెనాల్స్ ఉన్నాయో అట్లాంటి వాళ్ళని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటిని పునరుద్ధరించాలి, డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోటి మరి సదర్మట్ కెనాల్ని కూడా పెండింగ్ దాంట్లో తీసుకోవడం అనేది జరిగింది. తప్పకుండా మన హయాంలోనే ఆ రోజు కూడా నేను మాట ఇచ్చా, గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళా మరి పెండింగ్ ప్రాజెక్ట్ కింద దాన్ని తీసుకొని దాని యొక్క కెనాల్ నిర్మాణం కోసం కృషి చేస్తున్నట్టు గౌరవ ముఖ్యమంత్రి కూడా అడ్వాన్స్గా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ప్రాంత రైతులందరినీ కూడా కోరుకునేది ఒకటే, ప్రభుత్వం మీకోసం ఏర్పడిన ప్రభుత్వం, మీరు ఏర్పాటు చేస్తున్న ప్రజాప్రభుత్వం కాబట్టి మీ అందరి కోసం దశల వారీగా అన్ని కార్యక్రమాలు చేపడుతుంది. తప్పకుండా ప్రభుత్వం మీద నమ్మకంతో మీరందరూ కూడా ఉండండి. ఆగస్టు పదిహేను లోపల పదిహేను లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా కింద ఏవైతే రైతు బంధు ఇస్తున్నారో దానికి అభిప్రాయ సేకరణ కూడా ఉప సంఘాన్ని నియమించి అభిప్రాయ సేకరణ జరుగుతుంది. మరి మొట్టమొదటి పర్యటనలో భాగంగా ఆదిలాబాద్ని ఎంపిక చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ ప్రాంత రైతులందరూ కూడా, మేధావులందరూ కూడా, ఆయిల్ పామ్ సంబంధించిన రైతులు కావచ్చు, వరి పండించే రైతులు కావచ్చు, మిగతా రైతులు ఎవరైనా సరే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పార్టిసిపేట్ కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.